Praise the lord. ప్రభువైన యేసుక్రీస్తు నామం పేరిట మీ అందరికీ నా వందనాలండి. ఈరోజు బైబిల్ స్టడీలో మనం ధ్యానం చేయబోతుంది కీర్తనలు 118 అధ్యాయము మనం చదువుకుందాం. యెహోవా దయాళుడు, ఆయన కృప నిరంతరము నిలుచును. ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి, ఆయన కృప నిరంతరము నిలుచునని ఇజ్రాయేలులు అందురుగాక. ఆయన కృప నిరంతరము నిలుచునని అహరోను వంశస్థులు అందురుగాక. ఆయన కృప నిరంతరము నిలుచునని యెహోవా యందు భయభక్తులు గలవారు అందురుగాక. ఇరుకునందుండి నేను యెహోవాకు మొర్రపెట్టి తిని, విశాల స్థలమందు యెహోవా నాకు ఉత్తరమిచ్చెను. యెహోవా నా పక్షమునున్నాడు, నేను భయపడను. నరులు నాకేమి చేయగలరు? యెహోవా నా పక్షము వహించి నాకు సహాయకారి అయి ఉన్నాడు. నా శత్రువుల విషయమైన నా కోరిక నెరవేరుట చూచెదను. మనుషులను నమ్ముకొనుట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు. రాజులను నమ్ముకొనుట కంటే యెహోవాని ఆశ్రయించుట మేలు. అన్యజనులందరూ నన్ను చుట్టుకొని ఉన్నారు. యెహోవా నామమును బట్టి నేను వారిని నిర్మూలము చేసెదను. నలుదిశలను వారు నన్ను చుట్టుకొని ఉన్నారు. యెహోవా నామమును బట్టి నేను వారిని నిర్మూలము చేసెదను. కందిరీగ వలె నా మీదకి ముసిరియున్నారు. ముండ్లు కాల్చిన మంట ఆరిపోవునట్లు వారు నశించిపోయిరి. యెహోవా నామమును బట్టి నేను వారిని నిర్మూలము చేసెదను. నేను పడునట్లు నీవు నన్ను గట్టిగా త్రోసితివి. యెహోవా నాకు సహాయము చేసెను. యెహోవా నా దుర్గము, నా గానము, నాకు ఆయన నాకు రక్షణ ఆధారమాయెను. నీతిమంతుల గుడారములలో రక్షణను గూర్చిన ఉత్సాహ సునాదము వినబడును. యెహోవా దక్షిణ హస్తము సాహస కార్యములను చేయును. యెహోవా దక్షిణ హస్తము మహోన్నతమాయెను. యెహోవా దక్షిణ హస్తము సాహస కార్యములను చేయును. నేను చావును సజీవుడనై యెహోవా క్రియలు వివరించెదను. యెహోవా నన్ను కఠినముగా శిక్షించెను గాని ఆయన నన్ను మరణమునకు అప్పగింపలేదు. నేను వచ్చునట్లు నీతి గుమ్మములు తీయుడి, నేను వాటిలో ప్రవేశించి యెహోవాకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించెదను.
ఇది యెహోవా గుమ్మము, నీతిమంతులు దీనిలో ప్రవేశించెదరు. నీవు నాకు రక్షణదారవై నాకు ఉత్తరమిచ్చి ఉన్నావు. నేను నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించెదను. ఇల్లు కట్టువారు నిషేధించిన రాయి మూలకు తలరాయి ఆయెను. అది యెహోవా వలన కలిగినది, అది మన కనులకు ఆశ్చర్యము. ఇది యెహోవా ఏర్పాటు చేసిన దినము, దీని యందు మనము ఉత్సహించి సంతోషించెదము. యెహోవా దయచేసి నన్ను రక్షింపుము. యెహోవా దయచేసి అభివృద్ధి కలిగించుము. యెహోవా పేరట వచ్చువాడు ఆశీర్వాదమొందునుగాక. యెహోవా మందిరములో నుండి మమ్ము దీవించుచున్నాము. యెహోవాయే దేవుడు, ఆయన మనకు వెలుగు ననుగ్రహించి ఉన్నాడు. ఉత్సాహ బలి పశువును త్రాళ్ళతో బలిపీఠము కొమ్ములకు కట్టుడి. నీవు నా దేవుడవు, నేను నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించెదను. నీవు నా దేవుడవు, నిన్ను ఘనపరచెదను. యెహోవా దయాళుడు, ఆయన కృప నిరంతరము నిలిచియున్నది. ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి. ఇప్పుడు ఈ మాటలన్నీ కూడా మనము చదువుకున్నాం కదా. అంతేకాకుండా ఇక్కడ మనము ప్రవక్త గారిని కూడా మనం చూడగలము. ఎందుకంటే యెహోవా పేరట వచ్చిన వారు ఆశీర్వాదం నందునుగాక అంట. ఈ రోజున ప్రవక్త వర్తమానము మనకు లేకపోతే ఏది నిజమో ఏది అబద్ధమో కూడా మనము తెలుసుకోలేము. ఎందుకంటే అక్షరము చంపును, దాని వెనక మాట జీవింపచేయును. యెహోవా దక్షిణహస్తం అంట మనకు ఎల్లప్పుడూ కూడా తోడుగా ఉంటుంది. ఆయన గుమ్మములో మనం ప్రవేశించినప్పుడల్లా మనము కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలంట. ఇల్లు కట్టువారు నిషేధించిన రాయి మూలకు అది తలరాయి అయ్యేనంట. అందుకని ఎన్నో మాటలు ఈ యొక్క వచనములో దేవుడు వివరిస్తూ ఉన్నారు. మనుషుల నమ్ముట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలని, రాజుల నమ్ముట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలని, అన్యజనులందరూ కూడా ఆయన్ని తెలుసుకోవాలని ఈ యొక్క అధ్యాయంలో కూడా ఉన్నది. యెహోవా నామమును బట్టి నేను వారిని నిర్మూలము చేసేదను అంటున్నాడు. అంటే నమ్ముకోకుండా ఎన్నిసార్లు ఆయన ఎంత కృపనిచ్చినా కానీ ఆయన యందు భయభక్తులు లేని వారి ఎడల దేవుడు అంత కఠినంగా కూడా తీర్పు తీర్చునని కూడా మనము ఈ యొక్క వచనాలు మనం చూస్తూ ఉన్నాం. నేను వారిని నిర్మూలము చేసేదను.
అది ఎందుకంటే ఈ యొక్క దేవుడు ఎత్తబాటైన తర్వాత ఈ భూమి మీద నుండి ఆ కృప తీసివేసబడినప్పుడు ఆ యొక్క దినములు ఎంతో భయంకరంగా ఉంటాయి. అందుకని దేవుడు ఏది తెలియచేయాలన్నా మొట్టమొదటి ప్రవక్త గారికి మాత్రమే తెలియచేస్తాడు. ఆనాడు ఇజ్రాయేలుని విడిపించటానికి, విమోచించటానికి మోషేని దేవుడు వాడుకున్నాడు. ఈ రోజున ఈ కాలపు ఈ ఏడో దూత వర్తమానంలో మనం ఇప్పుడు ఉండి ఉన్నాం. చివరి కాలపు వర్తమానంలో మనం ఉండి ఉన్నాం. ఎంతమంది అది నమ్మకపోయినా దేవుడు ప్రత్యక్షత ఆయన ఎన్నికలో, ఆయన ఏర్పాటులో ఎవరి పేరైతే ఆ గొర్రె పిల్ల జీవగ్రంథంలో రాయబడి ఉంటుందో వారైతే ఆ ఏడవ దూత ప్రవక్తను చేర్చుకుంటారు, ఆ వర్తమానికుని చేర్చుకుంటాడు. ఎందుకంటే దేవుడు మలాకీలో కూడా చెప్పి ఉన్నాడు, పిల్లల హృదయం తండ్రుల తట్టును తిప్పును అని. అదే మనము యోహాను చూస్తున్నాం. తండ్రుల హృదయం పిల్లల తట్టు, పిల్లల హృదయం తండ్రుల తట్టునని అంటే బాప్టిజం ఇచ్చి యోహాను చూడగలం. అట్లాగనే ఈ కాలపు ప్రవక్త అయిన మన ప్రశస్త సహోదరుడైన విలియం మ్యారిన్ బెన్హామ్ను గాను కూడా మనం చూడగలుగుతూ ఉన్నాం. అర్థమైందా పిల్లలు? అంతేకాకుండా అంట ఇక్కడ యెహోవా నామం పేరట వచ్చువాడు అని కూడా ఇక్కడ వాక్యము సెలవిస్తూ ఉంది. ఎందుకంటే యెహోవా ఎలాగూ సెలవిచ్చును అని ఆయన నోట నుండి మాట్లాడిన వ్యక్తిగా కూడా మనం చూస్తూ ఉన్నాం. ఈ రోజున కన్నీటితో విత్తబడిన వాక్యమే ఈ రోజున ఫలిస్తూ మనము ఇప్పుడు తూర్పు నుండి, పడమర నుండి, ఉత్తరం నుండి, దక్షిణం నుండి మనం అందరము కూడా ఒక సమూహముగా, ఒక చిన్న గొర్రెల మందగా మనం సమకూర్చబడుతున్నాం. ఇది ఆయన రాకడ సూచనలై ఉన్నాయి. అందుకని ఇట్టి కృపను ఏ ఒక్కరూ కూడా దోసివేసుకోకుండా, దేవుణ్ణి ఎన్నడూ కూడా మనం నిర్లక్ష్యం ఉంచకుండా ఎల్లప్పుడూ కూడా ఆయన కృప కొరకు మనం వేడుకుంటూ ఆయన ఇచ్చిన గొప్ప బహుమానమును మనం పొందుకొనులాగున మనం నమ్మకమైన జీవితం మనందరము కలిసి జీవిద్దాం. మన ఇంటి వారు, మన రక్త సంబంధులు, మన బంధువులు, మన స్నేహితులు కూడా అట్టి కృపను, వర్తమానమును వారు కూడా గుర్తెరుగునట్లు మనమందరము కలిసికట్టుగా ప్రార్థించుకుందాం. ప్రార్థన చేయటం మన వంతు, కార్యము చేయటం దేవుని వంతు. ఎవరు దేవుడి ఏర్పాట్లో ఉన్నారో మనకైతే తెలియదు, కానీ అది దేవునికి మాత్రమే తెలుసు. ఎందుకంటే నా తండ్రి ఆకర్షించందే ఎవ్వరు కూడా నా యొద్దకు రారు అంటున్నారు. అర్థమైందా పిల్లలు? దాని భావము గ్రహించారా? గాడ్ బ్లెస్ you పిల్లలు.